హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఇంకొక ఇంట్రెస్టింగ్ పేషెంట్ గురించి తెలుసుకుందాం. ఈ patient alcoholic liver disease, A L D అంటారు. Alcoholic liver disease అంటే రోజు ఆల్కహాల్ తీసుకోవటం వల్ల లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి, లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళకి ఏం ఏం లక్షణాలు వస్తాయంటే వాళ్ళకి ఎసైటిస్ అంటారు. అంటే కడుపులో వాటర్ చేరిపోతుంది, కడుపు వాటర్తో నిండిపోతుంది, లోపల నుంచి ఆల్బుమిన్ తగ్గిపోవటం, వాటర్ నిండిపోవటం, తర్వాత కొంతమందికి రక్తం వాంతులు అవ్వటం, కొంతమందికి కన్ఫ్యూజన్ రావటం, ఎన్సెఫలోపతి అంటారు. అంటే వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అలా ఉంటుందన్నమాట, అంటే ఫైనల్ స్టేజెస్లో. సో ఇతనికి ఓన్లీ అవేమీ లేవు, మిగిలిన కండిషన్స్ ఏం లేవు, అంటే రక్తం వాంతులు లేవు, హెపాటిక్ ఎన్సెఫలోపతి లేదు, ఓన్లీ ఎసైటిస్ ఉంది. అంటే కా పొట్ట నిండా నీరు నిండిపోయింది, నీరు నిండిపోయి ఇలా ఉబ్బిపోయింది. ఎప్పుడైతే నీరు నిండిపోయి ప్రెషర్ ఎక్కువైపోయిందో బొడ్డు మనకి వీకెస్ట్ పాయింట్, ఆ వీకెస్ట్ పాయింట్ దగ్గర హెర్నియా వచ్చింది. హెర్నియా వచ్చి మనకి ఆ హెర్నియా ఇలా బుడగలాగా బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చిన హెర్నియా ఆ ప్రెషర్ తట్టుకోలేక పైన చర్మం పగిలిపోయింది. పగిలిపోయి పేగుల మధ్యలో ఉండే ఫ్యాట్ ఉంటుంది, దాని ఒమెంటం, అది వచ్చి ప్లగ్ లాగా అడ్డుకు పడిపోయింది అనమాట. సో ఇక తనకి కంప్లైంట్స్ ఏంటంటే, డాక్టర్ గారు ఈ పొట్టంతా నిండిపోతుంది, ఇక్కడ చర్మం హెర్నియా లాగా ఇంత బుడగ బయటకు వచ్చింది, ఆ లోపల ప్రెషర్ తట్టుకోలేక పైన చర్మం చిరిగిపోయి ఒకేసారి ఐదారు లీటర్లు నీళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి, ఇలా నడుస్తూ ఉంటాను, టక్కున అది పడిపోయి మొత్తం వాటర్ కాళ్ళ మీద పడిపోయి మొత్తం ప్యాంట్ తడిచిపోయి అలా అయిపోతుంది, ఒకేసారి ఐదారు లీటర్లు వచ్చేస్తుంది. అది చూడటానికి చాలా ఎంబరాసింగ్గా ఉంది, అందరూ ఏదో పాస్ పోసేసుకున్నాను, యూ యూరిన్కి వెళ్ళిపోయానని అనుకుంటున్నారు, ఏం చేయాలి డాక్టర్ గారు అని అన్నారు. ఇప్పుడు దానికి అంబిలికల్ హెర్నియా ఉంది, లోపల వాటర్ తగ్గించి దాని ప్రెషర్ తగ్గించాలి. ప్రెషర్ తగ్గించిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేయాలి. ప్రెషర్ తగ్గించకుండా ఆపరేషన్ చేసినా, మనం ఎంత గట్టిగా ఆపరేషన్ కుట్లేసినా లోపల వాటర్ ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి, ఒక్కోసారి అది సక్సెస్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. సో అందుకని ఆ పేషెంట్కి కంప్లీట్గా వాటర్, లోపల వాటర్ అంటే లివర్ వాళ్ళకి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లివర్ ఫెయిల్యూర్ అంటే సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు ఈ కండిషన్ని, alcoholic liver disease or cirrhosis of the liver అంటారు. ఈ ఈ జబ్బున్న వాళ్ళకి ఆల్బుమిన్ తక్కువ ఉంటుంది. అంటే ఆల్బుమిన్ అనే ప్రోటీన్ లివర్లో తయారవుతుంది. ఆ లివర్లో తయారయ్యే ఆల్బుమిన్ తక్కువ అయిపోవటం వల్ల వాళ్ళకి నీరు వస్తుంది. ఆల్బుమిన్ ఒక్కొక్క ఇంజెక్షను ఆరు వేలు దాకా ఉంటుందన్నమాట. ఆ ఇంజెక్షన్లు ఒక పది ఇస్తే ఆ వాటర్ అంతా తగ్గింది. అప్పుడు దాన్ని ఆపరేషన్ చేసి దాన్ని సీల్ చేసిన తర్వాత హీల్ అయిపోయింది. హీల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వచ్చినా పర్వాలేదు, అది తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఎమర్జెన్సీ అనేది పోతుంది కదా. సో క్వైట్ ఏ ఇంట్రెస్టింగ్ అనమాట. కొంతమందికి అంటే ఎంత వాటర్ తోడినా కానీ ఒక పది లీటర్లు ఒకేసారి ఓవర్ఫ్లో అయ్యి పడిపోతుంది ప్రెషర్కి. మళ్ళీ ఇంకొక నాలుగు రోజుల వరకు, మళ్ళీ నాలుగు రోజులలో మళ్ళీ ఇంకో పది లీటర్లు ఊట తయారయ్యి ఆ ప్రెషర్ పెరిగి ఒకేసారి మళ్ళీ పది లీటర్లు బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అలా ఒక్కోసారి అంతంత వాటర్ ఒకేసారి పోయినా పేషెంట్ తట్టుకోలేరు అనమాట. బట్ మనం కొన్ని కొన్నిసార్లు అద్భుతాలు చూస్తుంటాం. ఇలాంటి వాళ్ళు ఎలా బతుకుంటారు అనుకుంటాం, వాళ్ళు లేచి తిరిగేస్తూ ఉంటారు. ఒకసారి ఏం అవ్వదు అనుకుంటాం పేషెంట్కి, సడన్గా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. సో మనం ఒక్కోసారి చూస్తుంటే ఎంత ట్రీట్మెంట్ తెలుసున్నప్పటికీ ఒక్కోసారి మనం నిమిత్త మాత్రంలో అనిపిస్తూ ఉంటుంది. సో ఈ పేషెంట్కి మాత్రం ఇలా ఆపరేషన్ అయ్యి రికవర్ అయ్యి అవటం మాత్రం అది మిరకిల్ అనిపించింది నాకు. But sometimes we see miracles. Thank you very much.